Hi friends, I hope అందరు బాగున్నారనుకుంటున్నాను. నేను ఈరోజు ఒక టాపిక్ మీద వచ్చాను, రియల్ ఎస్టేట్. అంటే నేను పనిచేసేది రియల్ ఎస్టేట్లోనే. సో ఈ రియల్ ఎస్టేట్ అంటతోటే చాలామందికి లక్షలు వస్తాయి కదా, కోట్లు వస్తాయి కదా, బాగా సంపాదిస్తారు కదా అనుకుంటారు. అఫ్ కోర్స్ కొంతమంది సంపాదిస్తున్నారు, సంపాదించారు, అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు చాలామంది ప్రతి కంపెనీ, హైదరాబాద్లో చాలా కంపెనీస్ ఉన్నాయి. ఆ కంపెనీస్లో మోటివేషన్ అనే ప్రోగ్రాం జరుగుతుంది. మోటివేషన్ అంటే గంప నాగేశ్వరరావు గారు కానీ, యండమూరి వీరేంద్రనాథ్ గారు కానీ, నెక్స్ట్ కొంతమంది ఉన్నారు కదా మోటివేటర్స్ మనకి ఫేమస్గా. సో వీళ్ళందరూ ఏం చెప్తారంటే ప్లాట్లు అమ్మితే లక్షలు వస్తాయని చెప్తుంటారు. ప్రతి కంపెనీ వీళ్ళని హైర్ హైర్ చేసుకుంటుంది మోటివేటర్ని. వాళ్ళకి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తారు. ఒక మీటింగ్ పెడతారు, దాంట్లో కొంతమందిని ఆవేశంగా మాట్లాడిస్తారు, మోటివేషన్ చేస్తారు. సో కొంతమంది మోటివేట్ అవుతారు వాళ్ళ మాటలకి. కరెక్టే, మోటివేషన్ బాగానే ఉంటుంది, అంతా బాగానే ఉంది, లక్షలు సంపాదించవచ్చు, కోట్లు సంపాదించవచ్చు. కానీ రియల్ ఎస్టేట్లో పనిచేస్తేనే లక్షలు సంపాదిస్తారు అని చెప్పినట్టుగా అర్థమవుతుంది జనాలకి. రియల్ ఎస్టేట్లో ఏంటంటే కొంతమంది సక్సెస్ అవుతున్నారు, చాలామంది ఫ్లాప్ అవుతున్నారు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ అనేది ముందు కనిపించేంత నిజం కాదు. లోపల బ్యాక్గ్రౌండ్లో ఎంతో కష్టాలు ఉంటాయి, ఎంతో నష్టాలు ఉంటాయి. అది తెలిసేసరికి చాలా సీనియారిటీ కావాలి. సో ప్రతి చోట చీటింగ్ ఉంటుంది రియల్ ఎస్టేట్లో. సో మన బిజినెస్ మనం చాలా కష్టపడితేనే బిజినెస్ అవుతుంది. సో మోటివేటర్లు ఏం చెప్తారంటే వాళ్ళ జాబ్ అది కాబట్టి మోటివేషన్ చేస్తారు, మీకు లక్షలు వస్తాయి అది ఇదని. సో మీకు ఏదన్నా సెక్యూర్డ్ జాబ్ ఉంటే కనుక మానుకొని మాత్రం రియల్ ఎస్టేట్లోకి రాకండి. సెక్యూర్డ్ బిజినెస్ ఉన్నా కూడా ఎవరికైనా చెప్పేదండి, ఇప్పుడు రియల్ ఎస్టేట్ అనేది అంతా ఆన్లైన్ అయిపోయింది, డిజిటలైజేషన్ అయిపోయింది, అందరికీ బిజినెస్ రావట్లేదు. ఆ లీడ్స్ వచ్చినా కూడా ఏంటంటే అందరికీ అన్నీ తెలిసిపోయినాయి వాళ్ళు రేపు. రియల్ ఎస్టేట్లో ఏంటంటే చాలా ఓపిక అవసరం, చాలా కష్టపడాలి, అంత ఈజీగా కాదు ఇన్కమ్. ఇంకోటి మనీతో పని. అది కాక ప్లాట్స్, ఓపెన్ ప్లాట్స్ అయితే ఏంటంటే వెంచర్స్తో లీగాలిటీ ముఖ్యం. వెంచర్స్ లీగాలిటీ అంటే కొన్ని వితౌట్ అప్రూవల్స్ అంటే ఫామ్ ల్యాండ్స్ అమ్ముతున్నారు ఈ మధ్య ఎక్కువ. ఎందుకు అమ్ముతున్నారు ఫామ్ ల్యాండ్స్ అంటే డిటీసీపీ కానీ హెచ్ఎండిఏ కానీ ఓపెన్ ప్లాట్లు వేయాలంటే సిటీకి దగ్గరలో వేయాలంటే చాలా కోట్లు కావాలి. సో అదే ఫామ్ ల్యాండ్ అనుకోండి, వంద కిలోమీటర్లు, నూట యాభై కిలోమీటర్లు ఇలా దూరం వెళ్ళే కొద్దీ ఎకరాల్లో రేటు తక్కువ అవుతుంది. దానికి ఏ పర్మిషన్ అవసరం లేదు. అగ్రికల్చర్ ల్యాండ్ని ఫామ్ ల్యాండ్గా చేసి అమ్మడం చాలా ఈజీ. సో the rate తక్కువకి అమ్ముతున్నారు, దూరం వెళ్ళాల్సి వస్తుంది.
ఇది ఈ రియల్ ఎస్టేట్లో ఏమవుతుందంటే ఇప్పుడు ఇవాళ రేపు చాలామంది సైట్ చూపించడానికి క్యాబ్స్ కూడా ప్రొవైడ్ చేయట్లా. ఇంతకుముందు క్యాబ్లు ప్రొవైడ్ చేసేవాళ్ళు కంపెనీ వాళ్ళు, క్యాబ్స్ చాలా కంపెనీలు ప్రొవైడ్ చేసాయి. ఇప్పుడు కొన్ని కంపెనీలు క్యాబ్స్ ప్రొవైడ్ చేయట్లేదు. కానీ వాళ్ళు బిజినెస్ చేయాలంటారు. సైట్ చూపించాలి, సైట్ ఎక్కడో యాభై కిలోమీటర్ల పైన వంద కిలోమీటర్ల పైన ఉంటుంది, మీ సొంత క్యాబ్లో చూపించుకోండి, సొంత కార్లో చూపించుకోండి అంటారు. సరే, పది మందికి చూపిస్తే ఎవడో ఒకడు సక్సెస్ అవ్వచ్చు కస్టమరు. ఈలోపు పది మందికి ఒక ఐదు ఐదు వేలు వేసుకుంటే యాభై వేలు ఖర్చు అవుతాయి. సో ఇవన్నీ పక్కన పెడితే ఇవి చాలా కష్టాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే, సరే మీరు ప్లాట్ బుక్ చేస్తారు, కష్టపడి కస్టమర్కి అమ్ముతారు, కస్టమర్ చేత డబ్బులు కట్టిస్తారు. కానీ చివరికి ఆ ప్లాట్ మీకు రిజిస్ట్రేషన్ చేస్తారన్న గ్యారంటీ ఉందా అంటే కొన్ని కంపెనీలు చేస్తున్నాయి, కొన్ని కంపెనీలు కూడా మంచి కంపెనీలు అనుకున్నవి కూడా చేయలేకపోతున్నాయి ఒక్కోసారి. ఎందుకంటే వీళ్ళతో ల్యాండ్ లార్డ్కి వాళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడు రిజిస్ట్రేషన్ అవ్వదు. కొన్ని కంపెనీలు వాళ్ళ పేరు మీద కొనుక్కొని అమ్ముతున్నాయి కదా, అలాంటి కంపెనీలు చేయండి. వాళ్ళ పేరు కంపెనీ పేరు మీద ఉన్న ల్యాండ్ ఉంటే అన్ని అప్రూవల్స్ ఉండాలి, డిటీసీపీ కానీ హెచ్ఎండిఏ కానీ ఏముంటే అవి అప్రూవల్స్ ఉన్న కంపెనీలో మీరు జాబ్ చేసుకోవచ్చు. అది కూడా ఏంటంటే మీకు సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు కూడా వస్తున్నారు మానేసి, మంచి మంచి జాబ్స్ మానుకొని ఇందులోకి వస్తున్నారు. వస్తే అందరు సక్సెస్ అవుతున్నారంటే అందరు సక్సెస్ ఏం కారు, ఎవరో ఒకళ్ళు సక్సెస్ అవుతారు. ఎందుకంటే నెల ఇలా తిరిగిపోయేసరికి ముప్పై రోజులు వస్తున్నాయి, నెల జీతం రావాలి. ఈ రియల్ ఎస్టేట్లో జీతాలు ఉండవు తెలిసిందే కదా, కమిషన్లు ఇస్తారు, అది టార్గెట్స్, ఇంకోటి ఎక్స్పెన్సెస్ చాలా ఉంటాయి. మీరేం రూపాయి పెట్టకుండా డబ్బు సంపాదించుకోమంటే అంత ఏ పని కాదు అన్నిట్లో. కొన్ని సక్సెస్ అవుతాయి. ఆ డబ్బు ఒకసారి ఒక లక్ష రూపాయలు రావడంతో మనకి కంట్రోల్ పోతుందన్నమాట. కొంతమందికి విచ్చలవిడిగా డబ్బు అయిపోయే వరకు మళ్ళీ పని చేయలేము. సో దానివల్ల ఏమవుతుందంటే మళ్ళీ జీరో స్థాయికి వచ్చేస్తుంటారు, సేవింగ్స్ ఉండవు, జల్సాలు ఎక్కువైపోతాయి, పార్టీలు చాలామంది చెడిపోతూ ఉంటారు డబ్బులు చేతిలో పట్టడంతో. సో ఏంటంటే రియల్ ఎస్టేట్ అనేది ఒక సముద్రం లాంటిది. దాంట్లో మీరు రావాలనుకుంటే మీరు కనీసం ఒక సంవత్సరం వరకు కూడా డబ్బులు రాకపోయినా కూడా మేము ఇందులో చేయాలి అనుకునే వాళ్ళు రండి. సంవత్సరం కాకపోయినా మినిమం సిక్స్ మంత్స్ అయినా మీ ఎక్స్పెన్సెస్కి, మీ ఇంట్లో ఎయిట్ ఫుడ్కి కానీ రెంట్స్కి కానీ మీకు ఎటువంటి ప్రాబ్లం లేదనుకుంటే రండి. అంతేగాని జీరో స్టేజ్ నుంచి హీరో అవుతానంటే కాదు. ఇక్కడ రియల్ ఎస్టేట్లో ఎవడు హెల్ప్ చేయడండి. మీరు కోట్లు అమ్మినా, కంపెనీలకి వంద ప్లాట్లు అమ్మినా, రెండు వందల ప్లాట్లు అమ్మినా, రేపు పొద్దున at the end of the day నీ దగ్గర డబ్బులు లేవంటే, నీకు రెంట్ కట్టడానికి కూడా డబ్బులు లేవంటే డబ్బులు అడిగితే తొందరగా ఇవ్వరు. ఎందుకంటే చీటర్స్ కూడా ఎక్కువైపోయారు ఇందులో రియల్ ఎస్టేట్లో. డబ్బులు తీసుకుని వెళ్ళిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇంతకుముందు. అందుకని ఎవరిని నమ్మట్లేదు, ఎవరికి డబ్బులు కూడా అడ్వాన్స్ కూడా ఇవ్వట్లేదు, హెల్ప్ కూడా చేయట్లేదు రియల్ ఎస్టేట్లో. నువ్వు అమ్ముకో తీసుకో అంటున్నారు.
కస్టమర్ని పట్టుకురా, నువ్వు డబ్బులు కట్టించు, రిజిస్ట్రేషన్ చేయించు, నీ డబ్బులు నువ్వు తీసుకో అంటున్నారు. సో చాలా కష్టాలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి రియల్ ఎస్టేట్లో ఇప్పుడు. సో ఇందులోకి ఎవరైతే వద్దాం అనుకుంటున్నారో వాళ్ళు అన్ని విధాల ఆలోచించుకొని, భార్యాభర్తలు అయితే వాళ్ళు డిస్కస్ చేసుకొని, ఒక్కొక్కసారి మూడు నెలలు కూడా డబ్బులు రావు, నాలుగు నెలలు కూడా రావు. రాకపోయినా మెయింటైన్ చేసుకోగలిగిన వాళ్ళు ఇందులో ఉండొచ్చు. ఇంకోటి కారు బిల్స్ ఉంటాయి, ఖర్చులు. ఒక క్యాబ్కి మీరు డబ్బులు పెట్టుకొని కస్టమర్లు తీసుకోవాలి, తీసుకెళ్ళాలి. కస్టమర్లకి భోజనాలు పెట్టించాల్సి వస్తుంది హోటల్స్లో కానీ రెస్టారెంట్లో కానీ, టీలు కాఫీలు చాలా చాలా ఖర్చు ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీరు మెయింటైన్ చేసుకుంటారంటే ఓకే. ఇంతకుముందు సీనియర్లు ఏమైనా హెల్ప్ చేసేవాళ్ళం, ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. ఎవరికి ఎవరు హెల్ప్ చేసే పరిస్థితి లేదు. సో ఏంటంటే రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. వంద కిలోమీటర్లు దాటి వెళ్ళాల్సి వస్తుంది ఒక ప్లాట్ అమ్మాలంటే. మినిమం ఎయిటీ కిలోమీటర్స్ కంపల్సరీ వెళ్ళాలి. అక్కడికి వెళ్ళినా కూడా ఏంటి పదివేలు లోపు దొరుకుతున్నాయి అంటే గజం దొరకట్లేదు. ఇరవై వేలు పదిహేను వేలు అట్లా దొరుకుతున్నాయి అనమాట. పైన పదిహేను వేలు నుంచి ఇరవై వేలు పైన దొరుకుతున్నాయి, ఏది ఎన్ని కిలోమీటర్లు వెళ్ళినా సరే. మళ్ళీ అక్కడికి వెళ్ళి దాన్ని ఎవడు కాపాడతాడు? కొంతమంది అయితే ఫెన్సింగ్ కూడా వేయరు, ఫెన్సింగ్ వేసి వదిలేస్తారు, చెట్లు పెరిగిపోతుంటాయి. కస్టమర్లు ఏంటంటే కొనుక్కుంటారు, దాన్ని పట్టించుకోరు. అదేమంటే అమ్మినోడినే తిడతా ఉంటారు. వాళ్ళకి స్థలం రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వాళ్ళు పట్టించుకోవాలి, అప్పుడప్పుడు చూసుకోవాలి. అలా కాదు అంటారు. కొన్ని కంపెనీలు మెయింటెనెన్స్ ఫ్రీ అంటే ten years five years. So కొన్ని కంపెనీలు ఒకటి రెండు కంపెనీలు ఉన్నాయి అలాగా అలాంటి, కానీ వాళ్ళు కూడా ఎవరు చేయట్లేదు సరిగా మెయింటెనెన్స్ అంటారు కానీ చేయరు. సో ఏదైనా సరే రియల్ ఎస్టేట్ అనేది మీరు రావాలనుకుంటే సో మీకు మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు మీ హ్యాండ్ ఫుల్ ఆఫ్ మనీ ఉండాలి. మీ ఇంట్లో ఖర్చులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, మీ ఫ్యామిలీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, రెంట్లకు కానీ, మీ తిరగటానికి కానీ, ఉండటానికి తినటానికి కానీ ఉన్నప్పుడే రియల్ ఎస్టేట్లోకి రండి. ఒక సిక్స్ మంత్స్ పెట్టుబడి పెట్టుకోండి. సిక్స్ మంత్స్ అంటే ఇప్పుడు నెలకి మనకి ఎట్లాగూ ఫిఫ్టీ థౌజండ్ నుంచి కొంతమందికి వన్ ల్యాక్ అవుతుంది ఇక్కడ. సో కంపల్సరీ మీకు ఒక త్రీ ల్యాక్స్ అన్న మీ హ్యాండ్లో ఉంటే రియల్ ఎస్టేట్ దిగి పని చేసుకోండి. సరేనా ఫ్రెండ్స్? మీరు రియల్ ఎస్టేట్లోకి మోసపోకండి, ఓకేనా? మీరు రియల్ ఎస్టేట్లోకి వద్దామంటే ఆలోచించుకొని మీరు రండి. రియల్ ఎస్టేట్ చాలామంది లక్షలు సంపాదిస్తారు, కోట్లు సంపాదిస్తారనే ఊహల్లో ఉంటారు. ఓకే, కోట్లుగా నిజంగా సంపాదిస్తారు, నా ఫ్రెండ్స్ కూడా సంపాదించారు. కానీ అందరికీ కాదు, కొందరికే. వందకి మహా అయితే ఒక ఐదుగురు, ఓ పది మంది మ్యాక్సిమం, తొంభై మంది కష్టాలే ఉంటాయి. సో మీరు ఆలోచించుకొని రండి, ఎటువంటి కష్టాలైనా పడాలి. ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ల్యాండ్ రేట్స్ పెరిగిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఇంకా కష్టం అయిపోయింది రియల్ ఎస్టేట్ చేయటం. ఇంతకుముందు మొన్నటిదాకా బాగానే ఉంది, టెన్ థౌసండ్ బిలో అయితే బాగుండేది స్క్వేర్ యార్డ్. ఇప్పుడు టెన్ థౌసండ్ దాటిపోయినాయి, దూరం వెళ్ళాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్ ఆలోచించుకోండి, నిర్ణయం తీసుకోండి, మోసపోకండి. మీకు మంచి జాబ్ ఉన్నట్టయితే ఆ జాబ్ చేసుకుంటూ పార్ట్ టైం చేయండి, కానీ ఫుల్ టైంలోకి రాకండి. ఫుల్ టైం చేస్తే జాబులు మానుకొని రావాలి, అది ఆలోచించుకోండి. సరేనా ఫ్రెండ్స్? ఏమన్నా తప్పులుంటే క్షమించండి, నా ఎక్స్పీరియన్స్ నేను చెప్పాను. Thank you friends.